హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ration card ఉన్నవారికి గుడ్ న్యూస్అక్టోబర్ ఒకటి నుంచి కొత్త సరుకులు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్టీఏ కూటమి భారీ మెజారిటీ సాధించి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారు. ఒక్కొక్కటిగా హామీలను అమలు చేసే దిశగా కూటమి సర్కారు అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ఏపీలో నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకి సామాన్య ప్రజలు సతమతమవుతున్న నేపథ్యంలో కందిపప్పు, చక్కెర ధరలు తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు మంత్రి నా నాదెండ్ల మనోహర్ తెలిపారు. కందిపప్పు ధరను ఒకే నెలలో రెండు సార్లు నియంత్రించి నూట అరవై నుంచి నూట యాభై తగ్గించి అందించిన ప్రభుత్వం ఇప్పుడు మరింత తగ్గించింది. అక్టోబర్ ఒకటి నుంచి కిలో కందిపప్పు అరవై ఏడు, అరకిలో చక్కెర పదిహేడు రూపాయలకు అందిస్తూ పంపిణీకి శ్రీకారం చుడుతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. తెనాలిలోని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా చక్కెర, కందిపప్పు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. రాష్ట్రంలోని ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల రేషన్ కార్డుదారులకు కందిపప్పు, చక్కెర అందజేయనున్నారు. ఈ క్రమంలో నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు రేషన్ దుకాణాల ద్వారా కిలో కందిపప్పు, అరకిలో చక్కెర పంపిణీ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రభుత్వం నిర్ణయంతో రాష్ట్రంలో ఏకంగా నాలుగు పాయింట్ ముప్పై రెండు కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని అధికారులు ప్రకటించారు. Thank you for watching this video.